అనంతపురం జిల్లా హనకనహాల్లో శ్రీరామ రథం దగ్ధం కేసును పోలీసులు ఛేదించారు. నిన్న శ్రీరామ రథానికి నిప్పు పెట్టిన నిందితులను అరెస్ట్ చేశారు. హనకనహాళ్ రామాలయ ఉత్సవ రథానికి దుండగులు నిప్పు పెట్టారు. సోమవారం అర్ధరాత్రి చోటు చేసుకున్న ఈ ఘటన జిల్లాలో కలకలం రేపింది. గ్రామానికి చెందిన మూలింటి ఎర్రిస్వామిరెడ్డి కుటుంబ సభ్యులు పంతొమ్మిది లక్షల రూపాయలు వెచ్చించి మూడేళ్ల క్రితం రథాన్ని తయారు చేయించి పురాతన రామాలయానికి సమర్పించారు. రథాన్ని భద్రపరిచేందుకు ఆలయ ప్రాంగణంలో రేకుల షెడ్డు ఏర్పాటు చేశారు. రథం షెడ్లో అర్ధరాత్రి మంటలు చెలరేగడాన్ని గ్రామస్తులు గుర్తించారు. రథానికి నిప్పు పెట్టారని కేకలు వేయటంతో అందరూ మేల్కొని మంటల్ని ఆర్పేందుకు ప్రయత్నించారు. షెడ్డు తాళాల్ని పగలగొట్టి రథంపై పెట్రోల్ పోసి నిప్పు అంటించినట్లు గుర్తించారు. మంటలను ఆర్పేలోగా రథం చక్రాల మధ్య భాగం పాక్షికంగా దహనమైంది. ఈ ఘటనను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీవ్రంగా పరిగణించారు. బాధ్యులను వెంటనే గుర్తించి చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. సమగ్ర నివేదిక సమర్పించాలని జిల్లా అధికారులకు ఆదేశించారు. Collector doctor Vinod Kumar, S P Jagadish గ్రామాన్ని సందర్శించారు. డాగ్ స్క్వాడ్ను పిలిపించి దర్యాప్తు చేయించారు. రాయదుర్గం ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు సంఘటనాస్థలికి చేరుకుని పరిశీలించారు.